Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ ప్రేమలో పడ్డ పులి. అనగనగనగా ఒక అడవిలో ఒక పులి దర్జాగా ఉండేది. ఒకరోజు ఆ పులి ఒక కట్టెలు కొట్టేవాడిని చూసింది. అతనిపై ఎగబడదామనుకునే సమయానికి అతని కూతురు భోజనం తీసుకుని అక్కడికి వచ్చింది. ఆ అమ్మాయి పులికి చాలా అందంగా కనిపించింది. చూసిన వెంటనే ఆ పులి ప్రేమలో పడింది. కొంచెం సేపటి తర్వాత ఆ అమ్మాయి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ పులి కట్టెలు కొట్టేవాడితో మాట్లాడాలని నిశ్చయించుకుంది. చెట్టు చాటు నుంచి బయటకు వచ్చింది. పులి చూడంగానే ఆ కట్టెలు కొట్టే అతను చాలా భయపడిపోయాడు. పారిపోయే క్షణంలో పులి, నన్ను చూసి భయపడకండి, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను. నాకు మీ అమ్మాయి చాలా నచ్చింది, మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అతను భయం కూడా భయంలో కూడా చాలా చురుకుగా ఆలోచించాడు. నాకు ఇష్టమే, కానీ మా అమ్మాయి మీ కూరలు మీ గోళ్ళు చూసి భయపడుతుందేమో, పెళ్ళికి ఒప్పుకోకపోతే అన్నాడు. పులి ఆలోచించకుండా, మీ అమ్మాయి కోసం నేను నా కూరలు గోళ్ళు తీయించేస్తాను అన్నాడు. ఆ మాట వినంగానే అతను పులి గోళ్ళు దంతాలు కోసేశాడు. దంతాలు గోళ్ళు లేని పులి అంటే భయం ఉండదు కదా. కట్టెలతో రాళ్లతో చేతికందిన ప్రతి దానితో పులిని తరిమి తరిమి కొట్టాడు. దెబ్బకి మళ్ళీ ఆ పులి ఏ మానవుడి దరిదాపులకి వెళ్ళలేదు. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.